జూన్ ఐదున సులబ్ కార్మికుల సమస్యలపై చెలో కొత్తగూడెంను విజయవంతం చేయాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎయిటింగ్ లైన్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. సింగరేణి వ్యాప్తంగా సులభ్ కాంప్లెక్స్లలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు కార్మికులకు చట్టబద్ధ హక్కులు, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కలిగించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఐదున చెలో కొత్తగూడెం హెడ్ ఆఫీస్ వద్ద జరిగే ధర్నాలు కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. అలాగే సులభ్ కార్మికులను సింగరేణి యాజమాన్యం పట్టించుకోవడం లేదని తెలిపారు. సులభ్ కార్మికుల నివాసం మలమూత్రాల విసర్జన వాసనలో కుళ్ళిపోతూ కుమిలిపోతూ అక్కడే కాలం వెళ్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత చేసినా వాళ్లకు సరైనటువంటి సౌకర్యాలు, వేతనాలు సింగరేణి యాజమాన్యం కల్పించకుండా వారిని చిన్నచూపు చూడడం సరైన పద్ధతి కాదని పేర్కొన్నారు. బాధ్యతారహితంగా లాభార్జన ధ్యేయంగా లక్షల రూపాయలు దోసుకుంటున్నారని పేర్కొన్నారు. సింగరేణి యాజమాన్యం కనీసం వైద్యం అందివ్వాలని పేర్కొన్నారు. అలాగే ప్రావిడెంట్ ఫండ్ కల్పించాలని తమ యూనియన్ ఆధ్వర్యంలో అనేక ధర్నాలు చేపట్టడం జరిగిందని, ఆయన యాజమాన్యం పట్టించుకోకపోవడం బాధాకరమని తెలియజేశారు. అనేక సమస్యల పరిష్కారంకై IFTU నాయకత్వంలో జూన్ ఐదున సింగరేణి హెడ్ ఆఫీస్ కొత్తగూడెంలో పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపునివ్వడం జరిగిందని, కార్మిక వర్గం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
ఈ సులభ్ అంతా బాగా లేకుండా కార్మికులకు శాపంగా మారినటువంటి పరిస్థితి. ఇవాళ సింగరేణి యాజమాన్యం దాదాపు రెండు వందల మంది కార్మికులు వాళ్ళకు చెల్లిస్తున్నటువంటి వేతనాల్ని మనం చూసినట్టయితే సింగరేణి యాజమాన్యం ప్రతి కాంప్లెక్స్కు ముప్పై వేల రూపాయలు చెల్లిస్తే పదిహేను వేల రూపాయలు అక్కడ పనిచేసేటువంటి వాళ్లకు చెల్లిస్తున్నారు. అంతేకాకుండా జీతాలు కూడా సక్రమంగా లేవు. వాళ్ళు చేసేది అత్యంత దుర్భరమైనటువంటి మలినమైనటువంటి పని. ఒక అంటరాని వాళ్ళు వాళ్ళు మొత్తం వాళ్ళ నివాసం, పిల్లలు, వాళ్ళు కుటుంబం అంతా కూడా ఆ వాసనలో, ఆ మలమూత్రాల విసర్జనలో వాళ్ళు కుళ్ళిపోతూ కుమిలిపోతూ అక్కడే కాలం వెల్లదీస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇంత చేసినా వాళ్ళకు సరైనటువంటి సౌకర్యాలు కానీ వేతనాలు కానీ ఇవాళ సింగరేణి యాజమాన్యం చూపించకపోగా చాలా చిన్న చూపు చూస్తున్నటువంటి పరిస్థితి. నెపం మొత్తం కూడా సులభ్ ఇంటర్నేషనల్ మీద వేసి తప్పించుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సులభ్ ఇంటర్నేషనల్ కూడా బాధ్యతారహితంగా లాభార్జనే ధ్యేయంగా ఇవాళ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇది సోషల్ వర్క్ పేరు మీద దోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ కార్మికులకు సింగరేణి యాజమాన్యం కనీసం వైద్యం రీత్యా తమ హాస్పిటల్లో అవుట్ పేషెంట్స్గా చూపించేటువంటి పరిస్థితి కూడా లేదు. వాళ్ళకి హాస్పిటల్ బుక్స్ లేవు, లేదా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్స్ లేవు, ప్రావిడెంట్ ఫండ్ ఆ కటింగ్ లేదు. అంటే రాష్ట్రంలో సింగరేణి అవుట్సోర్సింగ్ వచ్చిన తర్వాత అనేక కార్మికులకు మేము ప్రైవేట్ పరంగా ఈ వసతులన్నీ ఇప్పించినాం. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఇవాళ కనీసం ప్రావిడెంట్ ఫండ్ కూడా వాళ్ళకు పట్టుకోలేనటువంటి పరిస్థితి. రేపు వాళ్ళు దిగిపోయినట్టయితే నిరాయుధంగా వాళ్ళు ఇంటి ఇంటి దారి పట్టాల్సిందే తప్ప దిగిపోయినాక ఒక పది పైసలు చేతిలో ఉండలేనటువంటి పరిస్థితి. కనుక ఈ సమస్యలన్నింటినీ కూడా మేము పరిష్కరించడం, చాలా మట్టుకు కూడా వీళ్ళ వీళ్ళను వీళ్ళ వెనుక నిలబడేటువంటిదే మన సంఘం, సులభ కార్మికుల యొక్క సంఘం ఐఎఫ్టియు. అదేవిధంగా వీళ్ళ యొక్క ఈ పరిస్థితులపైన సింగరేణి యాజమాన్యానికి అనేక సంవత్సరాలు మేము రిప్రజెంటేషన్ చేసినాం, ధర్నాలు చేసినాం, వీళ్ళ గోడును వాళ్లకు చెప్పినాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి పరిష్కారం లేదు. మొన్న లాభాల వాటప్పుడు కూడా ఇందులో కొంతమందికి ఇచ్చిండ్రు, కొంతమందికి ఇవ్వలేదు. ఆ విషయం కూడా మళ్ళీ మేము మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఆందోళన చేస్తే తప్ప మిగతా వాళ్ళకి ఇవ్వలే. వీళ్ళకి ఇంకా ఒక సంవత్సర కాలంగా ఏరియర్స్ రావాల్సి ఉన్నాయి. ఆ ఏరియర్స్ కూడా ఇప్పటి వరకు వివిధ డివిజన్లలో అనేక రకాలుగా వాళ్ళు ఇవాళ నానబెట్టినటువంటి పరిస్థితి ఉంది. సింగరేణి యాజమాన్యం యొక్క మొద్దు నిద్రను లేపడానికే మేము జూన్ ఐదున సింగరేణి హెడ్ క్వార్టర్ కొత్తగూడెంలో మేము పెద్ద ఎత్తున ధర్నా పెట్టినాం. ఈ సులభ్ కార్మికులు ఏదైతే ఉన్నారో వాళ్ళ యాసిడ్ బ్యాటరీస్, వాళ్ళ బకెట్లు, వాళ్ళ చీపుర్లతో సహా మొత్తం అధికారులను చుట్టుముట్టి ఒక్కొక్కడికి అసలు కార్మికుడు నీ పనే నువ్వు చేసుకోలేవు బాత్రూమ్కి పోయి, అలాంటిది మన మూత్రాలు ఎత్తిపోసేటువంటి ఈ అన్నలు, ఈ అక్కల పరిస్థితి ఏంటిది? కనుక రేపు అవన్నీ పనిముట్లతో సహా తుదముట్టు ముట్టిస్తాం మిమ్మల్ని. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాడడానికి మేము కార్యక్రమం తీసుకున్నాం.
ఈ మీడియా సమావేశంలో ఐఎఫ్టియు నాయకులు వెంకన్న, నరేష్, అశోక్, రాజేశం, శారద, బండ పద్మ, లింగయ్య, తొట్ల రాయమల్లు, దాసరి నర్సయ్య, సులభ్ వర్కర్స్ యూనియన్ నాయకురాలు సరోజన, కళమ్మ, శారద, దుర్గం పోచం, చంద్రన్న, సమ్మక్క, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.